ఈరోజే అతిపెద్ద amavasya. ఈ amavasya రోజున మర్చిపోకుండా ఒక గ్లాస్ కుంకుమ నీటితో ఇలా చేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీకు అదృష్టం పట్టి మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ దరిద్రం అంతా కూడా పోతుంది. అలానే వచ్చేసి మీకు చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ రోజు amavasya ఆదివారం చాలా శక్తివంతమైనదండి. ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఈ కుంకుమ నీటి పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు పొందగలుగుతారని చెప్పొచ్చు. ఈ కుంకుమ నీళ్ళు అనేవి చాలా శక్తివంతమైనవి. ఇవి దిష్టిని తీసేయడానికి ఉపయోగపడతాయి, దరిద్రాన్ని తొలగించుకోవడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, చాలా మంది కూడా అండి దిష్టితో బాధపడుతూ ఉంటారు. దిష్టితో అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పిల్లలకు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, కొంచెం మంచి బట్టలు వేసుకున్నా, కొంచెం మంచిగా రెడీ అయినా సరే దిష్టి కొడుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ కుంకుమ నీళ్ళ పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కుంకుమ నీళ్ళు అనేవి అత్యంత శక్తివంతమైనవి. ముఖ్యంగా వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుక amavasya ఆదివారం చాలా పవర్ఫుల్. మనకు ప్రతి నెలలో amavasya వస్తుంది, కానీ ఈ రోజున వచ్చే ఈ amavasya చాలా చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ అమావాస్యని చుక్కల amavasya కూడా అంటూ ఉంటారు. ఈ రోజున దీపారాధన చేయటం, దానం చేయటం చాలా విశేషమైన ఫలితాలను కలిగిస్తుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే ఈ రోజు మనం ఏంటంటేనండి చక్కగా మనం నార్మల్గా వచ్చేసి ఈ పరిహారాన్ని సాయంత్రం పూట ఆచరించాలి. సాయంత్రం పూట ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అనేక రకాల పరిహారాలను ఈ రోజు చేస్తూ ఉంటారు. అనేక రకాలుగా కూడా ఏంటంటే పరిహారాలను చేసేసి ఫలితాలను పొందుతారు. చాలామంది కూడా amavasya కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది amavasya అంటే భయపడుతూ ఉంటారు కదా, కానీ amavasya అనేది మనకు చాలా వరకు కూడా అండి మంచి చేయటానికే వస్తుందన్నమాట. కాబట్టి మీకు మంచి జరగాలంటే తప్పకుండా ఇలాంటి పరిహారాలను ఆచరించండి. మనం ఏంటంటే చాలామంది కూడా అండి అనేక రకాల ఇబ్బందులు వచ్చినప్పుడు మనకు తెలియకుండా మనం చాలా డబ్బుని ఖర్చు పెడతాం. అయినప్పటికీ కూడా ఆ ఇబ్బందులు అనేవి తగ్గవు. అలానే కాకుండా ఇబ్బందులు అనేవి ఇంకా పెరుగుతూ ఉంటాయన్నమాట. మీరు ఇప్పుడు చేసే ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీ అంటే ఇబ్బందిని సులభంగా తొలగించుకోవచ్చు. అందరి ఇళ్లలో కుంకుమ ఉంటుంది, నీళ్లుంటాయి. కాబట్టి వాటిని తీసుకొని ఈ పరిహారం ఒక విధి విధానంగా కనుక మీరు ఆచరించుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీపై ఉండే చెడును మొత్తం తొలగించుకోవచ్చు. మన ఇంట్లో మన పిల్లలు కూడా అండి, అంటే పదిహేను సంవత్సరాల పిల్లలు కావచ్చు, ఇరవై ఏళ్ల పిల్లలు కావచ్చు, అలానే కాకుండా పుట్టిన మూడు నెలల నుంచి ఒక డెబ్బై ఎనభై ఏళ్ల వరకు కూడా అండి చాలా మందిని మనం గమనిస్తాం. ఈ రోజుల్లో ఉండే కామన్ సమస్య అందరికీ కూడా నరదిష్టి, అంటే చెడు దిష్టి. అలానే కాకుండా దిష్టి దోషం. మనుషులపైయే ఏడుస్తూ ఉంటారు. మనుషులు బాగా సంపాదించారనుకోండి, చూసి ఓర్వలేకపోతూ ఉంటారు, దిష్టి పెడుతూ ఉంటారు. అనేక రకాలుగా కూడా ఏంటంటే వారిని చిత్రహింసలకు గురి చేస్తూ ఉంటారు. ఆ దిష్టి తగిలినప్పుడు వాళ్ళు ఏంటంటే బలహీనంగా మారిపోతూ ఉంటారు. ఆ దిష్టంతా కూడా వారిపై పడ్డప్పుడు వారికి దరిద్రంలాగా చుట్టుకొని వారు చేసే పనంతా కూడా చెడిపోతూ ఉంటుంది కదా. అలా ఆ పని చెడిపోక అంటే చెడిపోకుండా ఉండటానికైనా సరే, అలానే కాకుండా వారికి అంతా కూడా మంచి జరగటానికైనా సరేనండి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి సాయంత్రం పూట ఖచ్చితంగా ఆచరించండి. సంధ్యా సమయంలో చేసే పరిహారాలన్నీ కూడా అండి గుర్తుపెట్టుకోండి, వెయ్యి రెట్ల ఫలితాలను ఇస్తాయన్నమాట.
అలానే కాకుండా ఈ సమయం బాగుంది కాబట్టి ఈ రోజు అమావాస్యకు తప్పనిసరిగా ఈ సమయాలలోనే పరిహారం చేయండి. ఇది పెద్దల పరంగా కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, ఎవరి పరంగానైనా సరేనండి చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. కేవలం మనం ఏంటంటే మన ఇంట్లో ఉండే నీళ్లు కుంకుమతో ఈ పరిహారం చేయాలి. మీరు ఎక్కడికైనా వెళ్ళారు, అక్కడికి వెళ్ళొచ్చినప్పటి నుంచి మీకు అసలు పడటం లేదు. ఆడ అంటే వాళ్ళ ఇంట్లో మేము అన్నం తిన్నామండి, అన్నం తిని మా ఇంటికి వచ్చినప్పటి నుంచి మాకైతే ఒకటే ఇబ్బంది అండి, చాలా ఇబ్బంది కలుగుతుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు. దిష్టి తాకిందని మేము దిష్టి కూడా తీసుకున్నాం, కానీ మాకైతే ఆ దిష్టి తీసినా కానీ లాభం లేకుండా పోయింది. ఏం చేస్తే ఇదంతా కూడా పోతుంది. అలానే కాకుండా ఎక్కడికైనా వెళితే మాకు పడదు, ఎవరింట్లోనైనా తింటే మాకు అసలు కూడా అన్నం అంటే అరగదండి, అది వాంతైపోతూ ఉంటుంది, లేదంటే మాకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుందని బాధపడుతూ ఉంటారు. కొంచెం కొత్త బట్టలు వేసుకున్నా, లేదంటే జడ వేసుకుని పూలు పెట్టుకున్నా, మంచి చీర కట్టుకున్నా, మంచి డ్రెస్ వేసుకున్నా ఇంకా మనకు చాలా బాధలు కలుగుతాయి కొంతమందికి. అలాంటి వాళ్ళంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కాటుకతో బొట్టు పెట్టుకోండి. కాటుకతో ఎడమకాలికి మనం బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన దగ్గరికి దిష్టి అనేది రాదు, దోషం అనేది రాదు. ఏదైనా వచ్చినా కానీ అది దూరంగా ఉండిపోతుంది అనమాట. అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే రాదు, కానీ తొంభై శాతం అయితే మన ఫలితాన్ని పొందగలుగుతాం అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగండి ఆదివారం కావచ్చు, ఆదివారం రోజు అమావాస్య వచ్చినప్పుడు కావచ్చు, మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా కుంకుమ నీళ్లతో వారానికి ఒకసారి పిల్లలకు కావచ్చు, పెద్దవారికి కావచ్చు దిష్టి తీస్తూ ఉండండి. ఇలా తీయటం వల్ల ఏంటంటే దిష్టి నుంచి మనం బయటపడగలుగుతాం. దిష్టి అనేది చాలా అంటే చాలా వరకు కూడా అండి ఇబ్బందికరంగా మనకు అంటే చాలా వరకు బాధల్ని క్రియేట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఆ దిష్టి వల్ల మనం ఏం చేస్తున్నాం మనకే అర్థం కాదు. దిష్టి వల్ల కొంచెంమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. చాలా వరకు కూడా సంపాదన పెరగదు, సంపాదించాలని ఇంట్రెస్ట్ ఉండదు, ఏం చేస్తున్నామో అర్థం కాదు. చీటికి మాటికి ఏంటంటే పిల్లలపై అరవటాలు, లేదంటే మనమే అమ్మల మీద అరవటాలు, మన అమ్మ నాన్న మీద అరుస్తూ ఉంటాం, మన కోపం వచ్చినప్పుడు అవి ఇవి ఎత్తేస్తూ ఉంటాం. ఇలా మనకు దిష్టి తగిలినప్పుడు ప్రవ ప్రవర్తిస్తూ ఉంటాం. అలానే ఏంటంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయన్నమాట. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక గాజు గ్లాస్ని తీసుకోండి, నిండుగా నీళ్లను పోయకండి, కొంచెం తక్కువగా నీళ్లను పోసుకోండి. ఎందుకంటే అది తిప్పేటప్పుడు మన మీద మాత్రం ఆ నీళ్లు పడితే మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. కాబట్టి ఏంటంటే గాజు గ్లాస్ని తీసుకుని అందులో ఏంటంటే సగ భాగానికంటే కొంచెం అంటే మూడు భాగాల మూడు వంతుల నీళ్లు పోసుకోండి. పోసేసుకున్న తర్వాత అర స్పూన్ అంతా కుంకుమను పోసేయండి. అర స్పూన్ అంటే కొంచెం తక్కువగా పోసుకునే ఏం కాదండి, ఎర్ర కుంకుమని వాడండి. కొంచెం కలర్లో ఉంటుంది కదా, ఆ కుంకుమని వాడకండి. నార్మల్గా అందరి ఇళ్ళలో ఎర్ర కుంకుమ ఉంటుంది కాబట్టి అదేంటంటే కనుక చక్కగా గ్లాస్లో పోసేయండి. పోసేసిన తర్వాత అందులో గుర్తుపెట్టుకోండి, ఒక చిటికెడంటే చిటికెడండి ఆవాలు ఉంటాయి కదా, అందరి ఇళ్ళల్లో ఉంటాయి ఆవాలు. ఆవాలు అమావాస్యకు చాలా శక్తిని కలిగి ఉంటాయండి. ఆవాలు అమావాస్య రోజు చేసే పరిహారాలను తప్పకుండా సిద్ధింపబడేలాగా చేస్తాయి. కుంకుమ నీళ్లు మనం ఎరుపు నీళ్ళు దిష్టి అంటాం, కానీ అందులో ఆవాలను కలిపి తీసుకోవటం వల్ల ఇంకా చాలా అద్భుతంగా మనకు ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా మీరు ఆచరించండి. ఇలా ఆ గ్లాసులో ఏంటంటే కనుక మీరు అంటే నార్మల్గా కుంకుమను పోసేసిన తర్వాత దాని వెంటనే మీరు ఏం చేయండి అంటే కనుక చిటికెడే అంటే మనం వంటల్లో వాడుకుంటాం కదా ఆవాలు, చిన్న ఆవాలు కావచ్చు పెద్దవి కావచ్చు, ఏవైనా పర్వాలేదు తీసుకోండి, పోయండి.
పోసిన తర్వాత మీరు ఎలాగైతే దిష్టి తీస్తారో, అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా మీరు దిష్టి తీసుకుంటూ ఉంటారు కదా, మీ ఇష్టాన్ని బట్టి మీరు దిష్టి తీసుకోండి. లేదండి మాకు రాదండి అంటే కనుక పిల్లల్ని కావచ్చు పెద్దవారిని కావచ్చు కూర్చోబెట్టేసి చక్కగండి ముందు నుంచి మూడు సార్లు వెనక నుంచి మూడు సార్లు ఆ నీటిని చక్కగా దిగదూర్చి వెనక నుంచి దిగదూర్చి ఆ తర్వాత ఆ నీళ్ళని ఎడమ చేతిలో పట్టుకుని తల చుట్టూగా ఒక ఏడు సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత ఆ నీళ్ళని తీసుకెళ్లి బయట పడవేయండి. బజార్లో కావచ్చు, ఒక చెట్టు పక్కన కావచ్చు, గోడ పక్క కావచ్చు, మీ ఇష్టం, కానీ బయటనే పోయండి, ఇంట్లో పోయకూడదు. ఒకవేళ మీకు బాల్కనీ లాగుంటే కూడా అక్కడ బయట పోసుకోవచ్చు, ఏం కాదనమాట, ఇబ్బంది అనేది ఏముండదు. అలా పోసేసి ఆ గ్లాస్ని కడుక్కొని ఇంట్లోకి తెచ్చుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏం చేయండి అంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా మనం చేసాం కదా, అంటే చేసిన వ్యక్తికి తప్పకుండా కాళ్ళు చేతులు కడిగేసిన తర్వాత బట్టల్ని మార్చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళకి ఏంటంటే రిలీఫ్ అనేది దొరుకుతుందనమాట. అలానే కాకుండా వారి దిష్టి కావచ్చు, దోషం కావచ్చు, ఇంకా ఏదైనా సరే తగిలిందనుకోండి ఆ చెడంతా కూడా వెళ్ళిపోతుంది. ఏదైనా గాలిలాగా సోకినా సరే ఆ గాలి నుంచి కూడా బయటపడగలుగుతారు. పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు, నిమిషాల్లోనే అండి ఫలితాన్ని పొందుతారండి. నిమిషాల్లోనే వారి జీవితం ఎంత లాగా ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి శుభ ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కేవలం ఇది దిష్టిని పోగొడుతుంది, ఏదైనా గాలిలాగా ఉంటే దాన్ని తీసేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మన ఆరోగ్యాన్ని బాగుండేలాగా, మనకు ఉండే చిన్న చిన్న అనారోగ్య సమస్యల్ని తొలగించేలాగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది మొదటి పరిహారం. ఇది బ్రహ్మాండంగా మీకు సిద్ధించి చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. చేసిన తర్వాత మీరే అంటారు, బాగా చెప్పారండి, చాలా బాగా ఉపయోగపడింది, చాలా వరకు కూడా మాకు మంచి రిజల్ట్ వచ్చిందండి అని. ఎందుకంటే అంత బాగా మనకు పనిచేస్తుందండి ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఇది మొదటి పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇలా మీరేంటంటే మీకు మీరే చేసేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. పెద్దవాళ్ళు అయితే వాళ్ళే చేసుకుంటారు, కానీ చిన్నపిల్లలకైతే మనం ఖచ్చితంగా చేయాలి కదా. చిన్నపిల్లలకు మనం చేస్తేనే పోతుందన్నమాట. తల్లులుంటే తల్లులు, లేదంటే నానమ్మలుంటే ఇలా మనం ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉంటారో వాళ్ళతో చేయించండి. కానీ ఖచ్చితంగా అండి కాళ్ళు చేతులను శుభ్రం చేసేసి ఆ బట్టల్ని మార్చేయండి. ఎందుకంటే ఆ బట్టలపై చెడు అనేది ఉంటుంది కదా, మనం చేసిన తర్వాత ఆ బట్టలు మార్చడం వల్ల ఏంటంటే వారిపై ఉండే చెడు అనేది మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తొలగిపోతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిహారం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతం ఆ సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో చేయండి. అది సంధ్యా సమయము, చీకటి పడే సమయము, చాలా శక్తివంతమైన సమయము. ఆ సమయం అనేది చాలా అంటే పవర్ని కలిగి ఉంటుంది. అమావాస్యకు ఆ సమయానికి చాలా చాలా అతీంద్రియ శక్తి అనేది ఉంటుందన్నమాట. ఆ సమయంలో చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, తప్పకుండా అంటే ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఇలాంటి పరిహారాలు అయితే తప్పక ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. ఇక అనంతరం ఏంటంటే రెండో పరిహారం అండి. ఇదేంటంటే కనుక పిల్లలు అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే చిన్న పిల్లలకి అండి. ఇది పెద్దవారి పరంగా అయితే పెద్దగా పనిచేయదు, కానీ చిన్నపిల్లల పరంగా అయితే బాగా పనిచేస్తుంది. మనం ఏంటంటే ఎరుపు నీళ్ళతో మనం దిష్టి తీస్తాము. మన పిల్లలు ఏంటంటే కొన్నిసార్లు అండి, కొంతమంది పిల్లలు ఉంటారు, ఎలా ఉంటారంటే కనుక ఆ పిల్లలు ఇరవై నాలుగు గంటలు ఏడుస్తూనే ఉంటారండి, కాసేపు కూడా ఊరుకోరు అసలు. అంటే తల్లులకైతే ఎంత కోపం వస్తుందంటే కనుక అమ్మలకు అసలు ఏంటి మా పిల్లలే ఇలా ఉన్నారా, అందరి పిల్లలు ఇలాగే ఉన్నారా, ఎందుకు మా పిల్లలు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? ఆడపిల్లలు కావచ్చు, మగ పిల్లలు కావచ్చు, చిన్నపిల్లలండి చాలా చిన్నగా ఉంటారు, వాళ్ళు ఎక్కువగా జిద్దు చేస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నారో కూడా మనకు అర్థం కాదు. ఎక్కడికైనా వెళ్ళి మనం చూయించుకుంటే ఏమంటారంటే ఏదైనా మొక్కుంటే పిల్లలు ఏడుస్తూ ఉంటారంటారు. కానీ ఏ మొక్కులు లేకపోయినా కానీ పిల్లలు ఏడుస్తూనే ఉంటారు కదా. అలానే కాకుండా ఏంటంటే పిల్లలు అన్నం తినరు, ఇబ్బంది పెడుతూ ఉంటారు, చాలా బాధ పెడుతూ ఉంటారు. అసలు ఈ పిల్లల వల్ల మేమేం చేయాలో కూడా అర్థం కాదండి, మాకెందుకు ఈ బాధ అని చాలామంది మనము ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఇంకా చంక ఎక్కారంటే దిగే ప్రసక్తే ఉండదు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది కూడా కుంకుమ నీటితో చేయాల్సిన పరిహారం. ముఖ్యంగా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి తిథివార నక్షత్రం వస్తే పిల్లలకు, చిన్న పిల్లలకు ముఖ్యంగా పూర్వకాలంలో మన పూర్వీకులు అంటే అమ్మమ్మలు కావచ్చు, అంటే నానమ్మలు కావచ్చు, పెద్దవారు అంటే పిల్లలకు ముఖ్యంగా దిష్టి తీసేవారట. ఇప్పటికి కూడా పురాణ గ్రంథంలో ఈ పరిహారం అండి ఉంది, చాలామంది కూడా చేస్తారని అందులో అయితే రాయబడిందండి. ఏంటంటే అంటే ఇలా కుంకుమతో అంటే ఎరుపు నీళ్ళు అంటారు, నార్మల్గా దిష్టి నీళ్ళు అనరు, ఎరుపు నీళ్ళు అంటారు. ఎర్ర నీళ్ళతో దిష్టి తీస్తే తొందరగా పోతుందని కూడా మన వాళ్ళు చెబుతూ ఉంటారు. మీరు వినే ఉంటారు, మీ ఇంట్లో పెద్దవారు చెబుతూ ఉంటారు. అలా ఏంటంటే చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీస్తారు. అలానే కాకుండా వండిన అన్నం ఉంటుంది కదా, వేడి వేడి అన్నం కుండలో నుంచి అంటే దించిన తర్వాత గిన్నెలో నుంచి అందులో నుంచి మూడు ముద్దాల అన్నాన్ని తీసుకుని అందులో ఒక ఎర్ర ముద్ద, ఒక తెల్ల ముద్ద, అలానే వచ్చేసి ఒక పసుపు ముద్దని చేసేసి కూడా పిల్లలపై నుంచి తిప్పేసి బజాట్లో పడేస్తూ ఉంటారు. మనం కొన్ని అంటే మనం వెళ్ళినప్పుడు కొన్ని వీధుల్లో మనం చూస్తూ ఉంటాం, అన్నాన్ని పడేసి ఉంటూ ఉంటుంది. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే పిల్లలు అన్నం తింటారు, ఇబ్బంది పెట్టారు, మానం చేయరు. పిల్లలు అనేది చాలా చక్కగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, వారి ఎదుగుదల బాగుంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక ఎర్రనీర పరిహారం కూడా అండి, పిల్లల ఎదుగుదల బాగుండటానికి, పిల్లలపై ఉండే చెడు ప్రభావాన్ని తొలగించడానికి పిల్లలు ఎదగలేకపోతూ ఉంటారు. కొంతమంది పిల్లలు మూడు నెలలు అంటే మూడేళ్ళు వచ్చినా కానీ సంవత్సరం పిల్లల్లాగానే ఉంటారు. అలానే కొంతమంది పిల్లలు ఏంటంటే కనుక అసలు బక్కపలచగుంటారు, అన్నమే తినరు, ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి పిల్లల పరంగా కూడా ఇప్పుడు మనం చెప్పే పరిహారం ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది ఏ పిల్లలకైనా చెయ్యొచ్చు. ఈ పిల్లలకే చెయ్యాలి, ఈ పిల్లలకే చెయ్యకూడదంటూ ఏమీ లేదు. కులమతాలకు అతీతంగా అంటే కులమత భేదం అంటూ ఏమీ లేదండి. ఎవరైనా సరేనండి చెయ్యండి. మీరు చూడండి, చేసిన తర్వాత సెకండ్స్లోనే అంటే నిమిషాల్లోనే మీకు ఫలితం ఎంతలా వస్తుందంటే మీరైతే మార్పుని గమనించుకోగలుగుతారు. అంటే వెంటనే ఒళ్ళు పట్టి లావైపోతారని కాదు, కానీ కొన్ని సిమ్టమ్స్ అయితే మీకు కనిపించడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, ఇలా గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. తీసేసుకుని అందులో కుంకుమని పోసేయండి. పోసేసిన తర్వాత ఏంటంటే ఆ నీటితో అందులో కొంచెమంత రాళ్ళ ఉప్పు అంటే గల్లులుప్పు అంటాం కదా, ఆ ఉప్పుని కలపండి. ఆ ఉప్పుని కలిపేసి చక్కగా కాసేపు ఆ నీటిని అలాగే పెట్టండి. అలా పెట్టిన తర్వాత మన పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, అంటే మనం చిన్న పిల్లలు అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఐదు సంవత్సరాల లోపు పిల్లలు మాత్రమే, అంటే ఐదేండ్ల లోపు పిల్లలకు మాత్రమే ఇది చేయండి. మిగతా పిల్లలకు అంటే పనిచేయదండి అంటే కనుక పనిచేస్తుంది, కానీ చిన్నపిల్లలకైతే తొందరగా అంటే ఫలితం వస్తుందన్నమాట. తొందరగా రిజల్ట్ చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్నపిల్లల పరంగా అయితే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి చిన్నపిల్లల పరంగా మీకు ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నారు, ఇలా జరుగుతుంది, మా పిల్లలు అసలు ఒళ్ళు పట్టడం లేదు, మా పిల్లలు లావు అవ్వటం లేదండి, మా పిల్లలు అన్నమే తినరండి, మా పిల్లలు ఇబ్బంది పెడతారండి, అసలు ఏదైనా మొండి పట్టు పట్టితే అదే పడతారండి, చెప్పినట్టు అస్సలు విననే వినరండి, మాకు పిల్లలతో చాలా ఇబ్బంది అండి, మాకు కష్టం అండి అంటారు కదా. అలాంటి వాళ్ళకైతే తప్పకుండా ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుందండి. చెయ్యండి, మీరు ఫలితం వస్తుంది. కానీ ఆరు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో కరెక్ట్గా అదే సమయానికి చెయ్యండి. అటు ఇటు కొంచెం తక్కువైనా టైం ఎక్కువైనా పర్వాలేదు, కానీ ఆ సమయానికి ఎక్కువైతే పర్వాలేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. ఆ సమయంలో మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా నీళ్ళను తీసేసుకున్న తర్వాత ఆ నీటిలో రాళ్ళ ఉప్పు వేయాలి. ఆ రాళ్ళ ఉప్పు కరిగిపోయే లోపే మీరు మీ ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే కుంకుమ అనేది చాలా శక్తివంతమైనది. ఎర్రనీళ్ళు కాబట్టి తొందరగా ఏదైనా చెడుని తొలగిస్తుంది. అలానే కాకుండా ఎర్రనీళ్ళు కాబట్టి చాలా అద్భుతాలను సృష్టించడానికి అవకాశం ఉంటుంది. అందులో వేసే ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే, మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ఉప్పు కరిగిపోయేలోపు మీరు ఫలితాలను చూసైతే ఆశ్చర్యపోతారు. ఇలా ఉప్పు కరిగిపోతుంది, ఆ ఎర్ర నీళ్ళు కూడా ఏంటంటే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అలానే కాకుండా పిల్లలపై ఉండే చెడంతా కూడా అందులోకి వచ్చేస్తాయి. గాజు గ్లాసు ఏంటంటే కనుకండి ఎంతో కొంత చెడుని తీసేసుకుంటుంది, ఎంతో కొంత చెడుని లాగేసుకుంటుంది. కాబట్టి అందుకే చాలామంది కూడా గాజు గ్లాసులో పరిహారం చేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా గాజు గ్లాసులో అంటే గాజు గ్లాస్తో చేసే నీళ్ళ పరిహారం కావచ్చు, కుంకుమ పరిహారం కావచ్చు, పసుపు నీళ్ళ పరిహారం కావచ్చు, సేమ్గా అన్ని ఫలితాలను ఇస్తాయన్నమాట. గాజు చెడుని తీసేసుకుంటుంది, అందులో ఉండే ఎర్ర నీళ్ళు కూడా అంటే చెడుని తీసేసుకుంటాయి, పిల్లలపై ఉండే దిష్టి దోషాన్ని కూడా లాగేసుకుంటాయి. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మనం ఆచరించుకోవడం వల్ల ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే పిల్లలు తూర్పు వైపు చూసేలాగా నించోబెట్టండి. amavasya కదా, బాల్కనీలో కావచ్చు, మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడండి, మీ వీలుని బట్టి నిలబెట్టుకోండి. కానీ ఆ పిల్లలు మీ యొక్క తూర్పు అంటే తూర్పు ముఖం చూసేటట్టు ఆ పిల్లల ఫేస్ ఉండేలాగా చూసుకోండి. ఇలా నించోబెట్టి లేదంటే కూర్చోబెట్టి ఇంకా మీ ఇష్టం ఎలాగైనా సరే చేసేసిన తర్వాత ఆ పిల్లలకు మీకు ఒకవేళ కొంతమందికి అయితే దిష్టి తీయడం రాదండి. చాలామంది కూడా ఏంటంటే అసలు దిష్టి ఎలా తీస్తారండి, మాకు రానే రాదంటారు. గుర్తుపెట్టుకోండి, రాని వాళ్ళు పెద్దగా ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆ నీటిని మనము అంటే మన ఇష్టాన్ని బట్టి, మన వీలుని బట్టి, మన ఓపికని బట్టి మనం ఏంటంటే కనుక మూడు లేదా తొమ్మిది లేదా ఐదు లేదా ఏడు సార్లు తల చుట్టూతా తిప్పాలి. నార్మల్గా అయితే కనుక amavasya రోజు చేసే పరిహారం అయితే ఏంటంటే కనుకనండి ఐదు సార్లు తల చుట్టూతా నీళ్ళని తిప్పుతారు. దిష్టి తీయడం రానివారు తిప్పేసి ఆ నీటిని తీసుకెళ్లి బయట పోసేసి ఆ గ్లాసుని కడిగి ఇంట్లో పెట్టి ఆ పిల్లలకు బట్టలు మారుస్తారు. చాలామంది ఇప్పటికీ కూడా ఏంటంటే ఇలా జరుగుతుంది, ఇలా ఆచరణలో ఉంది, ఇలా చేస్తూ ఉంటారని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు మంచి ఫలితాలు రావాలి, అద్భుతంగా ఉండాలి, మా పిల్లల జీవితం బాగుండాలి, మా పిల్లల ఎదుగుదల బాగుండాలనుకునే ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం అయితే తప్పక పాటించండి. తల్లిదండ్రులు అంటే కనుక తల్లి అయితే ఖచ్చితంగా చేయాల్సిందే కదండి. అమ్మ చేస్తేనే కదా పిల్లలు బాగుంటారు. పిల్లలైతే మనమే తినిపించాలి, మనమే అన్నీ చేయాలి. కాబట్టి మీ పిల్లలు బాగుండాలి, మీ పిల్లలు బక్కపల్చగా ఉండకూడదు, మీ పిల్లలు చక్కగా ఒళ్ళు పట్టాలి అంటే తిష్టిగా మంచిగా ఉండాలి, ముద్దుగా అనుకునే వారైతే తప్పకుండా పిల్లల పరంగా అయితే పరిహారం చేయండి. ఐదేండ్లలోపు పిల్లలకు చేయొచ్చు, పదేండ్లలోపు పిల్లలకు చేయొచ్చు. కానీ ఐదేండ్ల పిల్లల లోపు ఏంటంటే కనుక తొందరగా ప్రభావం అనేది ఉంటుందన్నమాట. ఆ పిల్లలకు ఉండే చెడు అనేది తొందరగా అంటే వెళ్ళిపోతుంది. పిల్లలకు మంచి చెడు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. చిన్న పిల్లలు కదండి, వారు చెప్పుకోలేరు. కొంతమంది సంవత్సరంలో పిల్లలైతే అస్సలు ఇబ్బంది పెడుతూనే ఉంటారు సంవత్సరం పొడుగునా. మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని సిచ్యువేషన్స్లో, మా పిల్లలు అయితే సంవత్సరం రెండు సంవత్సరాలు ఏడిపించి ఏడిపించి ఇది చేశారని. అలా ఏడుపు అనేది తగ్గుతుందన్నమాట. అలాంటి ఏడుపు నుంచి బయటపడటానికి, అలాంటి ఏడుపు నుంచి బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇలాంటి పరిహారాలు పిల్లలపై చేసేటప్పుడు మా పిల్లలకి మేము ఇలా చేసాం, మా పిల్లలకి ఇలా జరిగింది, మా పిల్లలకి ఇలా అయిందని మనం ఏంటంటే బయట చెప్పుకోకూడదు. అవి చెప్పుకుంటే మళ్ళీ మన పిల్లలపై ఆ యొక్క పరిహారాలు అనేవి పనిచేయవన్నమాట. అందుకే చెప్పకూడదనమాట. అందుకే రహస్య పరిహారాలను రహస్యంగానే చేసుకోవాలి. నిమిషాల్లోనే ఫలితాలను పొందే పరిహారాలు కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఫలితాలను అధికంగా ఇస్తాయి, చాలా అద్భుతాలను సృష్టిస్తాయి, చాలా వరకు కూడా మనకు మంచి జరిగేలాగా కూడా చేస్తాయన్నమాట. కాబట్టి ఈ పరిహారం అయితే తప్పకుండా చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. ఎందుకంటే ఈ రోజు ఉండే amavasya ఎంత శక్తివంతమైనదంటే మళ్ళీ ఇలాంటి రోజు అయితే రాకపోవచ్చు. ఆదివారం amavasya చాలా అరుదుగా కలిసి వస్తుందండి. వచ్చినప్పుడే కదా దాన్ని మనం అంటే అంటే వినియోగించుకోవాలి, దాన్ని ఉపయోగించుకోవాలి, దానికి సరిపడ్డ పరిహారం చేయాలి. అలాంటప్పుడు ఏంటంటే పైసా ఖర్చు పెట్టకుండా మన చేతుల ద్వారా మనం చేసుకుని చక్కగా ఫలితాలను పొందొచ్చు, లాభాలను పొందవచ్చు. అన్ని విధాలుగా కూడా మనకు బాగుండేలాగా కూడా పరిహారాలను సిద్ధింపబడేలాగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. కావున ఏంటంటే ఒక్కసారి ప్రయత్నించండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది అంతకంత మారిపోతుంది, పిల్లల పరంగా ఉండే చెడంతా కూడా తొలగిపోతుంది. మీకు ఎలాంటి అంటే సమస్య అనేది అసలు రానేది రాదు. అంత మంచి శుభ ఫలితం అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి నమ్మకంతో చేయండి, ఫలితం వస్తుంది, తిరుగులేని యోగాన్ని కూడా కలిగించుకోండి.